Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. Samagra Shiksha వారు ప్రొసీడింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. AP online teacher training course on TOEFL primary and TOEFL junior content development and rollout on Diksha platform, దానికి సంబంధించి ఈ యొక్క రెండు కోర్సులు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ teacher training course on TOEFL ప్రైమరీకి సంబంధించి ఒక కోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ కోర్సు సంబంధించిన లింక్ కూడా వారు ఇవ్వడం జరిగింది. అంటే 3 నుంచి 5 తరగతులు బోధించే ఉపాధ్యాయులు ఈ టోఫెల్ ప్రైమరీకి సంబంధించి కోర్స్ అనేది దీక్షలో చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా teacher training course on TOEFL junior 6 నుండి 9 తరగతులు బోధించేటువంటి ఉపాధ్యాయులు అందరూ ఈ కోర్సును జాయిన్ కావాల్సి ఉంటుంది. ఇక్కడ దానికి సంబంధించిన లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ schedule for this course as follows అన్న దగ్గర ఈ కోర్సులో ఎన్రోల్మెంటు 12వ తేదీలోపు ఎన్రోల్మెంట్ అవ్వాలి. ఈ కోర్స్ అనేది 17వ తేదీలోపు కోర్స్ అనేది ముగించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రతి కోర్సులో ఈ రెండు కోర్సుల్లో టోఫెల్ ప్రైమరీ వచ్చేసి 3 to 5, TOEFL junior వచ్చేసి 6, 7, 8, 9. కాబట్టి ఈ విధంగా ఈ కోర్సుల్లో జారాలనేది నేను వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. ఈ కోర్సుకు సంబంధించి కూడా కోర్సు డీటెయిల్స్ అనేది ఈ టోఫెల్ ప్రైమరీ అండ్ జూనియర్కి సంబంధించి కోర్సులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ కోర్సు షెడ్యూల్ అనేది ఎన్రోల్మెంట్ ఎండ్ డేట్ 12వ తేదీలోపు అందరూ జాయిన్ అవ్వాలి. 17వ తేదీలోపు అందరూ పూర్తి చేయాలి. ఇది దీక్ష మొబైల్ యాప్ ద్వారా చేయొచ్చు, దీక్ష పోర్టల్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. ఈ కోర్సులకు సంబంధించి కోర్సు లింకులు, QR కోడ్లు కూడా నా యొక్క డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు చాలామంది ఈ కోర్సులో ఎలా చేరాలి, ఈ లింకుల ద్వారా జాయిన్ అవ్వచ్చు, QR code ద్వారా జాయిన్ అవ్వచ్చు, లేకపోతే డైరెక్ట్గా మన దీక్ష యాప్ ఇన్స్టాల్ చేసుకొని లాగిన్ అయిన తర్వాత డైరెక్ట్గా అందులో ఈ కోర్సుకు సంబంధించిన లింకులు లేకుండా ఎలా చేరాలి ఆ కోర్సులు అనేది నేను ఈ యొక్క వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి కోర్సుకు సంబంధించి టీచర్లకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కామెంట్స్లో మీరు అడగండి, నేను ప్రతిదానికి రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దీక్ష యాప్లోకి లాగిన్ అవుతున్నాము. దీక్ష యాప్లోకి లాగిన్ అయిన తర్వాత మీ లాగిన్ ఇక్కడ చూపిస్తుంది. మీ పేరు అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. హోమ్ బటన్ మీద మనం క్లిక్ చేసినప్పుడు స్క్రోల్ పైకి చేస్తే ఇక్కడ మనకి కోర్సులు చూపించడం జరుగుతుంది. రీసెంట్లీ పబ్లిష్డ్ కోర్సెస్ అని చెప్పి ఈ రెండు కోర్సులు అనేది మనకి చూపించడం జరుగుతుంది. ఈ రెండు కోర్సులు అనేది రెండు కోర్సులు ఉంటాయి. ఈ టైటిల్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి అది ఎవరికి సంబంధించి teacher training course on TOEFL primary అని చూపిస్తుంది. అలానే ఈ రెండు కోర్సులు అనేది ఇక్కడ హోమ్ బటన్లోనే ఆటోమేటిక్గా ఎవరైతే కనపడలేదో వారి చూపించకపోయినట్లయితే మీరేం చేయాలంటే ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. ఈ సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ సెర్చ్ దీంట్లో టైప్ చేయాలి. ఏం టైప్ చేయాలంటే టోఫెల్ ట్రైనింగ్ ప్రైమరీ వారైతే ప్రైమరీ అని టైప్ చేసి ఆ పక్కన ఉన్న సెర్చ్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ప్రైమరీ 3 to 5 బోధించే వారికి ఇక్కడ ఈ కోర్స్ అనేది చూపించడం జరుగుతుంది. ఈ కోర్స్ పేరు, ఏ తరగతుల వారికి అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. మీరు అప్పుడు దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మిమ్మల్ని జాయిన్ కోర్స్ అని అడుగుతుంది. అక్కడ ఆ కోర్సుకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇక్కడ కోర్సు డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ జాయిన్ కోర్స్ మీద మీరు క్లిక్ చేయాలి. ఈ కోర్సు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏదనే అన్ని వివరాలు ఈ కోర్సు డీటెయిల్స్లో ఉంటాయి. మనం జాయిన్ కోర్సు మీద క్లిక్ చేయాలి. చేసినప్పుడు మనకి ఇక్కడ కాన్సెంట్ టు షేర్ డీటెయిల్స్ వస్తుంది. ఈ మనకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. మనం ఏం చేయాలంటే ఈ చెక్ బాక్స్లో టిక్ అనేది పెట్టుకొని ఈ టిక్ చెక్ బాక్స్లో టిక్ పెట్టాలి. తర్వాత మన డీటెయిల్ షేర్ అని కొట్టాలి. షేర్ కొట్టినప్పుడు మనం ఈ కోర్సులో జాయిన్ అయినట్టుగా దీక్ష వారికి మన సమాచారం అంతా చేరవేయబడుతుంది. ఈ విధంగా స్టార్ట్ లెర్నింగ్ మీద క్లిక్ చేసి ఈ కోర్సులో ఉన్నటువంటి ఈ భాగాలన్నీ ఈ విధంగా పూర్తి చేయొచ్చు. అదేవిధంగా మరొక కోర్సు the TOEFL training జూనియర్లో చేరాల్సిన వాళ్ళు అక్కడ వారు ఏం చేయాలంటే జూనియర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసినప్పుడు వారికి సంబంధించిన కోర్స్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ 6th class, 7th, 8th, 9thకి ఇది ఈ కోర్స్ అనేది వారికి సంబంధించింది. ఈ కోర్స్ మీద క్లిక్ చేసి సేమ్ ఇందాకలాగానే సేమ్ జాయిన్ కోర్సు జాయిన్ అవ్వచ్చు. ఆ కోర్సు ఈ కోర్సు రెండు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రెండు జాయిన్ అయ్యి రెండు 17వ తేదీలోపు కంప్లీట్ చేసుకోవాలి. ఓకే.